ధన్యురాలుగా దేవుడు ఆమెను మాట్లాడుతూ ఉన్నారు. లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనం, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తుడగు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. చూసారా? రెండవది ధన్యురాలుగా మలచబడింది తల్లి అయినటువంటి మరియ. యేసుక్రీస్తును కనినటువంటి మరియను మొదట దేవుడు ఏమన్నాడు అంటే కటాక్షించాడు. దేవుని మాటకు విధేయతను చూపింది, కటాక్షాన్ని పొందింది. రెండవదిగా ఆమెను ధన్యురాలు అని అన్నాడు. ఎవరన్నాడంటే సర్వశక్తిమంతుడైనటువంటి ప్రభువు ఆమె ద్వారా ఆనందించి ఆమె ద్వారా గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుడు ఆమెను ధన్యురాలు అని పిలుస్తున్నాడు. మరియ జీవితాన్ని దేవుడు మహిమలోనికి నడిపించటానికి ఆమె చేసిన ఆమె మంచి పనియే ఆమె ధన్యురాలుగా, ధన్యశ్రీగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం, సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చెను. ఏం చేస్తాడటండి? దేవునికి సమరూపమైనటువంటి రీతిగానట మన శరీరాన్ని ఆయన మలుచుకుంటాను అనే విషయాన్ని ఇక్కడ చెబుతున్నాడు. ఎందుకు ఆ రీతిగా చేస్తానంటున్నాడు అంటే, మన ద్వారా దేవుడు మహిమపరచబడడానికి, మన ద్వారా దేవుడు స్తుతులు చెల్లించుకోవడానికి, మన ద్వారా ఆయన ఆ నిత్యము కూడా పొగడపడడానికట మన శరీరాన్ని తన శరీరంతో సమానముగా ఆయన ఒక పాలి భాగస్థురాలుగా, ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా చేస్తానంటున్నాడు. అందుకే తల్లి అయినటువంటి మరియను ఈనాడు ఒక సంఘం ఆమెను పూజించబడుతుంది. కొన్నిసార్లు అది వ్యతిరేకతగా అనిపించిన ఈ వాక్యాన్ని మనం గమనిస్తే ఆమెను పూజించటంలో తప్పు లేదేమో అనే మాటను మనం గమనించవచ్చు. కానీ ఈ రోజున దేవుని వాక్యాన్ని వించినటువంటి మన జీవితాలు కూడా దేవుడు మన ద్వారా కూడా మహిమపరచబడాలి అనే విషయం చెబుతున్నాడు. ఎప్పుడైతే దేవుడు మన ద్వారా మహిమపరచబడతాడో, ఎప్పుడు మన ద్వారా తన రక్షణను ఇతరులకు పరిచయం చేయగలుగుతామో, మన ద్వారా ఇతరులకు మన జీవితాలు హెచ్చించడానికి సహాయం చేస్తామో, దేవుని దయ అనేటటువంటిది, దేవుని యొక్క గొప్ప కార్యము అనేటటువంటిది మన జీవితాలలో పొందుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతాం.
ఈ రోజున అలాంటి దయ మన జీవితాల్లో పొందుకుంటూ నడువ. ధన్యురాలుగా మరియ మలచబడడానికి దేవునికి తన శరీరాన్ని, దేవునికి తన జీవితాన్ని, దేవునికి తన యొక్క ప్రతిదాన్ని కూడా సమర్పించుకోగలిగింది. అందుకే ధన్యురాలైంది. అయితే దేవుని మాటకు ధన్యురాలు విధేయతను చూపడానికి మరియ తల్లి ధర్మశాస్త్రాన్ని తప్పకుండా అనుసరించి దైవిక జ్ఞానము చేత, దైవికమైనటువంటి ప్రభావము చేత మరియ నడిపించగలిగింది కాబట్టే ధన్యురాలైంది. ఈ రోజున ఎంతమందిని దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించగలుగుతూ ఉంటున్నాం? మరియ ధన్యురాలు కావడానికి ధర్మశాస్త్రాన్ని అనుసరించింది. ఈ రోజున క్రీస్తును విశ్వసిస్తూ నడుస్తున్నటువంటి మనం ఎంతమంది మీ వాక్యాన్ని అనుసరించగలుగుతున్నాం? ఎంతమంది మీ వాక్యాన్ని గమనిస్తూ వాక్యానుసారమైనటువంటి జీవితము గుండా నడవగలుగుతాము? ఎంతమంది మీ దేవుని రక్షణ సంకల్పాన్ని కొనసాగించుకుంటున్నాం? అవి చేయగలిగితేనే దేవుని యొక్క ధన్య స్థితిని మనం పొందుకోగలుగుతాం. వాక్యాన్ని ఆలోచన చేసిన దేవుడు మరియ తల్లిని ధన్యురాలు అనడానికి గల కారణం ఏంటో తెలుసు. పాత నిబంధన యొక్క ధర్మశాస్త్రాన్ని తప్పకుండా ఆమె అనుసరించింది. అలా అనుసరించింది గనుకనే, అలాగ నడిచింది గనుకనే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని నిందలు వచ్చినా తల్లి అయినటువంటి మరియ వాటిని ఎదుర్కోగలిగింది. వాటిని సమస్య నుంచి బయటపడడానికి ధర్మశాస్త్రము పైన, గాబ్రియేలు దూత యొక్క మాట పైననే విశ్వాసాన్ని ఉంచింది. అందుకే ఆమెను దేవుడు అంటున్నాడు, నిన్ను ధన్యురాలు అంటారు. ఈ రోజున ఎంతమంది మీ వాక్యాన్ని అనుసరించటంలో జీవితాన్ని అన్నింటిని ఎదుర్కోగలుగుతూ ఉన్నాం? అందుకే ఒక ఉదాహరణ మీ ముందు ఉంచాలి అంటే, ఎప్పుడైనా మీరు ఏటి దగ్గరికి వెళ్ళండి. ఏరు దగ్గరికి కనుక వెళ్తే అక్కడ కొంత 2-3 అడుగులు వేసిన తర్వాత కొన్ని రాళ్ళు కనబడతాయి. ఆ రాళ్ళను పట్టుకొని చూడండి, అవి ఎంత స్మూత్గా కనబడతాయో కదా, ఎంత అందముగా కనబడతాయో వాటి కదా. అక్కడ వేయడానికి అలాగా స్మూత్గా కావడానికి నీటి ప్రవాహము ద్వారా అది కొట్టుకొని వచ్చి తనకుండేటటువంటి అంతా కూడా తొలగించుకొని స్మూత్గా ఆ రాయి కనబడుతుంది. స్మూత్గా ఆ రాయి మనం చూస్తాం. ఈ రోజున తల్లి అయినటువంటి మరియ జీవితము కూడా ఒక ధన్యురాలుగా అంత అందమైనదిగా కనబడుతుంది అంటే కారణం ఏంటో తెలుసా? ఆమె చుట్టూ వచ్చినటువంటి ప్రతి పరిస్థితులన్నింటినీ కూడా ఆమె చుట్టూ వచ్చినటువంటి ప్రతి ఉపద్రవాలన్నింటినీ కూడా, ఆమె చుట్టూ వచ్చినటువంటి ఏ ఒడిదొడుకులన్నింటినీ కూడా ఆమెకు తగినట్లుగా మలుచుకొని ధర్మశాస్త్రము ప్రకారమే ఆమె జీవితాన్ని నడిపించుకుంది. అందుకనే ఆమె జీవితాన్ని దేవుడు ఏమన్నాడో తెలుసా? ధన్యురాలు అని అన్నాడు. ఈ రోజున ఎంతమంది ఆ స్థితిలోనికి మనం నడవగలుగుతాం? ఎంతమంది మన మీద వచ్చేటటువంటి ప్రతి ఉపద్రవాలను కావచ్చు, ప్రతి నిందలను కావచ్చు, ప్రతి పరిస్థితులను కావచ్చు, వాటిని మనకు అనుకూలంగా మలుచుకొని వాక్యానుసారముగా జీవితాన్ని ఎంతమంది జీవించగలుగుతాం? ఒక అందమైనటువంటి రీతిగా దేవునిలో మనం కనపడాలి అంటే, ఒక అందమైనటువంటి స్మూత్గా దేవునిలో మనం ఉన్నప్పుడే దేవుడు మన జీవితాన్ని ధన్యుడు, ధన్యురాలు అనగలుగుతాడు. మరియ పాడుతున్నటువంటి పాటలో అనుభవంలో దేవుడు నన్ను కటాక్షించెను అని అంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నా జీవితాన్ని ధన్యురాలుగా మలిచాడు అని అంటూ ఉన్నది. ఈ రోజున ఆ రీతిగా మనం అంటేనే దేవుడి నుంచి గొప్ప కార్యాలను మనం అనుభవించగలుగుతాం. దేవుడి నుంచి మేలులను మనం పొందుకోగలుగుతాం. దేవుడి నుంచి ఆశ్చర్యమైనటువంటి క్రియలు మనలో జరుగుతాయి. ధన్యురాలుగా మలచబడింది కాబట్టి ఒక విమోచకుడు తన గర్భములో పెరిగి బయటకు వచ్చి ఒక విమోచకుణ్ణి మరియ తల్లి పరిచయం చేస్తుంది. ఈరోజున మన భక్తి జీవితం, మన యొక్క వ్యక్తిగత జీవితం, మన సాక్ష్యము ఇతరులను ఎంతమందిని ప్రభావితం చేసింది? మన జీవితము, మన యొక్క సంకల్పము, మన రక్షణ అనుభవము ఎంతమందిని రక్షణలోనికి నడిపించి ఆ సాక్ష్యాన్ని ఎంతమంది ఇవ్వగలుగుతున్నాం? మరియా ధన్యురాలుగా మలుచుబడడానికి అన్నింటిని ఓర్చుకుంది, అన్నింటిని భరించింది. అందుకే ఆమె ధన్యురాలుగా ఉంది. ఆమె అజ్ఞానమైనటువంటి స్థితిలో ఉన్న దేవుడు జ్ఞానమైనటువంటి ఉన్నత స్థితిలోనికి ఆమెను నడిపించాడు. అందుకే ధన్యురాలుగా మలుచబడింది. ఈ రోజున మరియ తల్లి పాటల్లో మొదట చూసాం, దేవుడు నన్ను కటాక్షించినని చూసాం. రెండోదిగా ఆమె నన్ను ధన్యురాలుగా మలిచాడు దేవుడు అని చూసాం.